హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel LavanyaSambar. ఇంకా పొద్దు పొద్దున్నే నేను ఆ పూజ అయితే అయిపోయిందండి. ఈ రోజు అయితే మా వారు బయటికి వెళ్ళిండ్రు, నేనే పూజ చేసిన. శివయ్యకు మా చెట్టుకు పూసిన అన్ని రకాల పూలతో పూజ అయితే చేసిన. మరి ఇంకా ఇదిగోండి dosa పిండి రెడీగా ఉంది ఆల్రెడీ. ఇప్పుడు దానికైతే టమాటాలు ఎక్కువ లేవనేసి ఈరోజు dosakaya chutney చేద్దామని చెప్తే మా కన్నయ్య ఇదిగోండి దోసకాయలు టమాటాలు కోసి రెడీగా పెట్టేసిండు. పొట్టు కూడా తీయలేడు, పర్లేదు, మనకు పొట్టు తీయకపోయినా ఏమి ఇబ్బంది ఉండదు, మంచిగానే ఉంటుంది. చిన్న రెసిపీ, చిన్న వీడియో, dosakaya chutney, దోశలోకి dosakaya chutney. ఓకేనా? ఆ వీడియో అయితే ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి తప్పకుండా నేర్చుకొని కుదిరిందో ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? పదండి, వచ్చేసేయండి. ముందు అయితే ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ పోపులో కూడా ఆయిల్ వేసుకుంటాం మనము, అందుకని ఇందులో కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు. లైట్గా ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఇందులో పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. కొంచెము పచ్చిమిర్చీలు ఎక్కువ వేసుకోవాలి, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట ఇది. కాకపోతే నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి రెండు పొడులే వేసేస్తున్నా, ఫాస్ట్గా అయిపోతుంది కొంచెము. అందుకని కొద్దిగా కచ్చపచ్చగా దంచుకుంటే మనకు రోటి పచ్చడి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇంక ఫస్ట్ అయితే పచ్చిమిర్చీలు వేస్తున్నా, కొద్దిగా దోశల్లోకి కాబట్టి ఎర్ర స్పైసీగా ఉంటే బాగుంటుంది. అందులో మేము ఇంకా జర ఎక్కువ స్పైసీగానే తింటాము. ఇదిగోండి పచ్చిమిర్చీలు. ఇదైతే చిన్నది, ఒక చిన్న సైజు దోసకాయ, అట్లాగే 2 టమాటాలు, ఒకటే రెండే రెండు చింతరెక్కలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? మరి మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తుర్రు? అట్లాగే మన వీడియో ప్రతి వీడియో కింద కూడా ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి. అట్లాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా మన వీడియో కింద కామెంట్ చేయండి. ఏ వీడియో కింద అయినా సరే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరి కామెంట్స్ కూడా చదువుతాను. కంపల్సరీగా నేను చదివాను అని గుర్తుగా మీకు హార్ట్ సింబల్ కూడా ఇస్తాను అనమాట. తప్పకుండా కొంచెం లేట్ అయినా వెనకరో ముందో కామెంట్స్ అయితే అందరివి చదువుతాను. అలాగే ఇదే కాకుండా ప్రతిరోజు లైవ్ పెడుతున్నాను. వీలైన వాళ్ళైతే ప్రతిరోజు తప్పకుండా లైవ్కి అయితే రండి. ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అయితే ఒక టైం అనేది సెట్ చేస్తాను లైవ్కి. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం అయితే ఏం పెట్టట్లేను. వీలైన రోజు ఒక్కరోజు ఒకసారి చేస్తాను, లేకపోతే ఒక్కోసారి 2 సార్లు చేస్తున్నాను లైవ్. లైవ్ పెట్టడం వల్ల మాత్రం నాకు మీరందరూ చాలా బాగా కనెక్ట్ అవుతున్నారు. Thank you so much. అసలు మంచి హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది లైవ్కి మాత్రము. అందరూ కూడా ఇట్లాగే నన్ను ఆదరించి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే అందరూ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు చేసే సపోర్ట్ అల్లా కూడా నాకు అదొకటే, నా వీడియోస్ని మీరు షేర్ చేయడమే. షేర్ చేయండి. ఎక్కువ ఎన్ని షేర్స్ వెళ్తే, మీరు ఒక 2 షేర్స్ చేస్తే మనకి యూట్యూబ్ అనేది ఇంకొక నలుగురికి ఎక్కువగా షేర్ చేస్తుంది. మన ఛానల్ అనేది కొత్త వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకేనా?
ఇంకా ఈ పచ్చిమిర్చిలు ఫ్రై అయ్యే వరకు ఎల్లిపాయలు అయితే తీసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దోసకాయ చట్నీలకు. ఎల్లిపాయలు లేకపోతే మాత్రం అస్సలు బాగుండదు. ఉన్న టేస్ట్ అంతా కూడా ఎల్లిపాయతోనే ఉంటుంది. ఇంకొంతమంది పొట్టు తీసేయకుండా అట్లాగే ఇస్తారు, కానీ నాకు ఎందుకో నచ్చదు అది. కంపల్సరీగా నేనైతే పొట్టు తీసేసే ఎల్లిపాయలు వేసుకుంటాను. ఓకేనా? ఇక పచ్చిమిర్చీలు అయితే వేగినాయి. ఇందులోనే దోసకాయలు వేసేద్దాం. ఇందులోనే టమాటా కూడా వేసేద్దాం. ఇది మొత్తం కొంచెం ఉమ్మగిలిపోయింది కదా. ఇప్పుడు ఇందులో లైట్గా పసుపు వేసుకుందాం. అట్లాగే ఎక్కువ మరీ మగ్గాల్సిన అవసరం లేదు. దోసకాయ టమాటా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంతే బంద్ చేసేద్దాం స్టవ్ కూడా. ఇందులో ఇప్పుడు నేను కొంచెం ధనియాల పొడి, అట్లాగే కొద్దిగా జీలకర్ర పొడి. మామూలుగా జీలకర్ర ధనియాలు అవన్నీ కూడా ఏంటంటే ముందు వేస్తే మనము మిక్సీలో ఒకటే తిప్పు తిప్పుతాం కదా, అవి దంగవు అనమాట. అందుకోసమని వాటి కోసమని జీలకర్ర ధనియాలు ఇవన్నీ కూడా నేను పొడులే వేస్తాను అనమాట. మీ దగ్గర ఇంకా జీలకర్ర మెంతుల పొడి ఉందనుకోండి, అది వేసినా కూడా ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే జీలకర్ర మెంతుల పొడే వేస్తున్నా. ఇదిగోండి. అట్లాగే కొన్ని వేయించిన పల్లీలు, ఇదిగోండి. నా దగ్గర ఎప్పటికీ వేయించిన పల్లీలు రెడీగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఆయిల్లోనే మీరు ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొన్ని. ఇది ఇప్పుడు చల్లారనిద్దాం. ఈ చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్, ఈ వేడి మీదనే సాల్ట్ కూడా వేసేస్తే ఏంటంటే మంచిగా కరిగిపోతుంది. ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకు పట్టి చల్లారే వరకల్లా మంచిగా పీల్చుకుంటుంది. దోసకాయ ముక్కలు, టమాటాలు గిడ అన్నీ, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్ కూడా పీల్చుకుంటాయి అన్నమాట. ఇది కొద్దిసేపు చల్లారే వరకు నేనైతే ఇంకా ఈ dosa పిండిని ఫస్ట్ వేరే గిన్నెలకు కొంచెం తీస్తాను. ఎందుకంటే dosa పిండి పొంగింది. తర్వాత మళ్ళీ నేను చిన్న డబ్బాలోకి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. ఇప్పుడు మొత్తం ఒకేసారిగా ఇది చేయకుండా కొంచెం అయితే చిన్న దాంట్లోకి తీసుకుందాం.
అయింది. మనం ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. వేడిగా ఉంటే ఏంటంటే కొంచెం మిక్సీలు పాడవుతాయని ఇది అనమాట. ఇంకా అప్పటికి కూడా ఇది మొత్తము ఇదిగోండి చల్లారలేదు, లైట్గా పొగలు వస్తూనే ఉన్నాయి కానీ ఇంకా లేట్ అయిపోతుంది అందుకోసమని. ఇప్పుడు ఇందులో ఇదిగోండి 2-3 చింతరెక్కలు నా దగ్గర నానబెట్టినవి ఉన్నాయని వేసుకున్నా. నానినవి లేకపోయినా మనము కడిగి డ్రై అయినా వేసేసుకోవచ్చు. ఇందులోనే ఇదిగోండి ఎల్లిపాయలు. ఆ వేడి దాంట్లో వేస్తే అంటే వేరే టేస్ట్ వస్తుంది. పచ్చివి డైరెక్ట్ మనం రుబ్బే ముందర వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అట్లాగే ఫ్రెష్ కొత్తిమీర ఎల్లిపాయలు మెయిన్ టేస్ట్ అన్నమాట మన దోసకాయ చట్నీకి. ఇంకా దీంట్లో మీరు ఒక్కోసారి టమాటా లేకపోయినా చేసుకోవచ్చు దోసకాయకు, కానీ ఎల్లిపాయ కొత్తిమీర అయితే కంపల్సరీ ఉండాలి. పల్లీలు లేకపోయినా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టే ఉంటుంది. కానీ ఎల్లిపాయ కొత్తిమీర అయితే ఉండాల్సిందే. ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను ఇప్పుడు, ఓకేనా? ఇది మరి ఫైన్ పేస్ట్ లాగా అయితే చేయను, కొంచెం బరక బరకగా. ఇదిగో అసలు ఈ చట్నీ దోశకే కాదండి, అన్నానికి కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని dosakaya chutney వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. 2 in 1గా పనిచేస్తుంది ఈ dosakaya chutney. కాకపోతే ఇప్పుడు నేను dosakaya chutney చేస్తున్నా కాబట్టి మీకు దోశల్లోకి dosakaya chutney అని చెప్తున్నాను, లేకపోతే ఇది అన్నానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి పోపు దినుసులు వేసి పోపు పెట్టుకోవడం, ఇది అందరికి తెలిసిన విషయమే కదా. ఆవాలు, జీలకర్ర, ఇందులో కొంచెం ఇంగు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, కానీ స్మెల్ అయితే ఏం రాదు, హెల్త్కి చాలా మంచిదని నేను వేస్తాను. పుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
ఫస్ట్ అయితే ఒక చిన్న dosa వేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్ట్ పిండి రుబ్బంగానే చిన్న dosa వేసి అగ్నిదేవుడికి సమర్పణ చేసి తర్వాత మనందరం తినాలన్నమాట. మేమైతే ఇట్లాగే చేస్తాము. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు, ఓకేనా? ఫస్ట్ dosa ఇక్కడ స్టవ్ దగ్గర ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకా మనం దోశలు పోసుకోవాలి. కేశవ్
చెప్పు.
దా టిఫిన్ తీసుకో బేటా. dosakaya chutney చేయమన్నావు కదా,
ఓ అందుకా.
అందుకే మన వాళ్ళందరికీ హాయ్ చెప్పు అక్కడ.
Hello guys, welcome back to LavanyaSambar YouTube channel. ఈరోజు చూడండి, నేను అడిగినాను, మమ్మీ నా కోసం dosakaya chutney చేసింది.
dosakaya chutney, పేపర్ dosa. మెల్లగా కాలుతుంది.
బాయ్.
దోశలు ఎప్పుడు కూడా ఇట్లా క్లాక్ వైజ్ తిప్పాలి. అందరు దోశలను ఇలా ఇలా తిప్పుతారు, యాంటీ క్లాక్ వైజ్. అలా తిప్పకూడదు, ఇలా తిప్పాలి. నెయ్యి అయితే సూపర్ ఉంటుంది నూనె కంటే కూడా దోశల్లోకి.
దోశకి దోసకాయ చట్నీ సూపర్ కాంబినేషన్. దోశకే కాదండి, dosakaya chutney అన్నానికి, వేడివేడి అన్నానికి నెయ్యి dosakaya chutney చాలా బాగుంటుంది. dosa చట్నీ, టమాటా చట్నీ ఇలాంటివే కాకుండా, కొబ్బరి చట్నీ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా dosakaya chutney కూడా మనం చేసుకోవచ్చని చూపించడం కోసమే ఈ రెసిపీ అయితే చేసిన. 2 in 1గా పనికొస్తుంది dosakaya chutney అయితే. అందరూ ఒకసారి ఇలాగ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఈ వీడియో కింద కానీ ఇంకే వీడియో కింద అయినా సరే మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. Stay tune for more updates, ఓకేనా? బాయ్. మరి మీ LavanyaSambar.